Hi friends, double beans curry and fry prepare చేసుకుందామండి. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందాము. చపాతీలోకి, రైస్లోకి ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా డబుల్ బీన్స్ అయితే ఒకసారి కడిగేసి తీసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకుని ఉడికించేసుకోవాలండి. బీన్స్ వేసిన తర్వాత వాటరు, 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఉడికించేసి తీసుకోవాలండి. ఉడికిన తర్వాత చూపిస్తున్నాను, ఉడికిపోయినాయండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసేసుకుందామండి. పచ్చి కొబ్బరి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు మిక్సీ పట్టేసుకోవాలండి. టమాటాలు తీసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుని ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఎండుమిర్చి వేయించుకోవాలండి. ఇవి దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకుందామండి. వేగిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇదే బాండీలో ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఆనియన్ వేసేసుకుందాము. ఆనియన్ వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాము. మధ్య మధ్యలో ఆనియన్ వేయిస్తే సరిపోతుందండి. ఆనియన్ అయితే వేగిపోయిందండి. ముందుగా మిక్సీ పట్టుకున్న గ్రేవీ వేసేసుకుందాము. ఈ గ్రేవీ వేయడంతో కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదంతా బాగా వేయించుకోవాలి. ఆయిల్ అంతా సెపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇంకా చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందామండి. ఒకసారి అంతా వేయించుకుందాము. చూసారు కదండి, అంతా అయితే వేగిపోయింది. ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేరిన తర్వాత చూసారు కదండి, అంతా వేగిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమాటా మిశ్రమాన్ని వేసేసుకుందాము. ఒకసారి అంతా కలుపుకుందామండి. టమాటా గ్రేవీ తొందరగానే మగ్గిపోతుంది.
అంతా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న బీన్స్ వేసేసుకుందాము. బీన్స్ వేసిన తర్వాత ఒకసారి బీన్స్కి మసాలా కర్రీ అంతా పట్టేలాగా ఒకసారి అంతా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ స్టవ్ స్లోలో పెట్టేసుకుంటే ఎంతో టేస్ట్ అండ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి, డబుల్ బీన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీలోకి కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. కర్రీ రెడీ అయిపోయింది కదండి. ఫ్రై ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగానే బీన్స్ ఉడికించి తీసుకున్నాం కదండి. ఫ్రై అయితే 1 మినిట్లోనే అయిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుని మసాలాలు అన్నీ వేసేసుకోవాలండి. ధనియాల పౌడరు, జీరా పౌడరు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ముందుగా అయితే 1 స్పూన్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలండి. అన్నీ వేగిపోయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న డబుల్ బీన్స్ అయితే వేసేసుకుని ఈ మసాలా అంతే బీన్స్కి పట్టేలా అంతా బాగా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఒక 5 మినిట్స్ ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతా వేగిపోయిన తర్వాత చిటికెడు పసుపు, 2 స్పూన్లు కారం వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందాము. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.